శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి క్షేత్రంలో జరగనున్న రథసప్తమి వేడుకల సందర్భంగా హిందూ ధర్మ శోభాయాత్రకు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ప్రచార రథం బయలుదేరింది. ఈ సందర్భంగా స్వామివారి ప్రచార రథాన్ని పుష్పమాలలతో చక్కగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రచార రథం బయలుదేరింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, సూపరింటెండెంట్ వాసు, అర్చకులు హరి పాల్గొన్నారు.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం నుండి అరసవల్లి క్షేత్రం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవల్లి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం నందు రథసప్తమి వేడుకల యందు జరుగుతున్న హిందూ ధర్మ శోభాయాత్రలో భాగంగా వివిధ దేవాలయాల నుండి ఆయా దేవస్థానముల ప్రచార రథములు హిందూ ధర్మంలో పాల్గొనుటకు భాగంగా కాణిపాకం నుండి ఈరోజు అరసవల్లి క్షేత్రానికి స్వామివారి ప్రచార రథం సిబ్బందితో కూడి బయలుదేరి ఉన్నది. అక్కడ శోభాయాత్ర ముగించుకుని ఆరు రోజులకు మళ్ళా కాణిపాకం క్షేత్రానికి తిరిగి ఆ, ప్రయాణం అవుతుంది అక్కడి నుంచి.